హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈ మధ్య దొండపాదు గురించి నేను ఒక షార్ట్ చేయడం జరిగింది. కొన్ని వేసుకున్నాం, మా మిత్రులు కొంతమంది అడిగారని చెప్పాను. అలాగే కర్నూలు నుంచి ఒక మేడం గారు చాలా ఇష్టంగా మొక్క అడిగారు. వెంటనే నేను అడ్రస్ పెట్టమని చెప్పాను. ఆమె అడ్రస్ పెట్టారు. కర్నూలు నుంచి ఉమాపద్మిని గారు. వారికి ఈరోజు ఆ దొండపాదుని తీసి వారికి పోస్టల్ ద్వారా పంపిస్తున్నాను. జస్ట్ దాన్ని షార్ట్ వీడియో చేద్దామని చెప్పి ఇది చేస్తున్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఈ దొండపాదుని 3 మంత్స్ బ్యాక్ వేసుకున్నామండి. రెండు వైపుల నుంచి కూడా చిగుర్లు వచ్చాయి. అటువైపు ఇటువైపు నాటుకోవడం జరిగింది. కాబట్టి ఆ మొక్కను తీస్తున్నాను. ఈ దొండపాదుని చాలామంది మొక్కల ప్రియులు అలాగే మా ఫ్రెండ్స్ కూడా అడగడం జరిగింది. అందుకోసమే వేసాము, కొంతమందికి ఇచ్చాం. ఇది పోస్టల్లో పంపిస్తున్నాను ఫస్ట్ టైం. ఇదిగోండి దొండపాదు, ఇదిగో చక్కగా దుంపతో వేళ్లతో బయటకు వచ్చింది. చాలా సంతోషంగా ఉంది చూస్తే. ఇక్కడ రెండు వైపులా కూడా దానికి చిగుళ్ళు వచ్చాయి, ఇటువైపు అటువైపు కూడా. చక్కగా దీన్ని మనం నాటుకోవాలి. చాలా బాగా అవుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ దొండ. బాగా వచ్చేసాయి. దీన్ని ఏం లేదు, నేను కొద్దిగా మట్టి వేసి ఒక కవర్లో వేసి ఒక బట్ట చుట్టి దాన్ని మళ్ళీ వేరే కవర్లో వేసి వాళ్ళకి పంపిస్తున్నాను. అమ్మ, ఇది జాగ్రత్తగా ఇలా నాటుకోండి, చక్కగా అవుతాయి. చాలా చాలా బాగుంటుంది దొండ. అందుకే మీకు పంపిస్తున్నాను. ఓకే, ఇదిగోండి దొండపాదుని మనం ఒక క్లాత్లో అది పెట్టి ఆ వేళ్ళ దగ్గర దుంప దగ్గర కొద్దిగా మట్టి వేసుకున్నాం. దాన్ని కొద్దిగా తడుపుతూ ఆ క్లాత్ని మనం చుట్టి ఒక ముచ్చు కవర్లో పెట్టాలి. ఎందుకంటే అది 3 డేస్ అవుతుంది, మినిమం 3 డేస్ వెళ్ళాలి కాబట్టి మనం కొద్దిగా మట్టి వేసామండి. అలా కొద్దిగా వాటర్ కూడా వేస్తున్నాం, ఎందుకంటే 3 డేస్ అవుతుంది మీకు వచ్చేసరికి, మొక్క పాడవకుండా ఇది కూడా చేసి మీకు పంపిస్తున్నాను. క్లాత్లో ఈ విధంగా వేయటం వల్ల, తడి చేయటం వల్ల ఇది సేఫ్టీగా అంటే చాలా జాగ్రత్తగా వస్తుంది, తడి కూడా ఉంటుంది. అది కూడా మనం ఒక కవర్లో మనం పెడుతున్నాం కాబట్టి అది 3 డేస్ కూడా సేఫ్టీగా ఉంటుందని ఈ విధంగా చేసామండి. ఈ విధంగా తడి చేసి అది ఒక క్లాత్లో పెట్టి దాన్ని ఒక ముచ్చు కవర్లో పెట్టి మనం సిద్ధం చేసాం. దాన్ని మనం బై పోస్ట్ పంపిస్తున్నామండి. ఇలా చేసి ఇది మీకు పంపిస్తున్నాను. ఇదిగోండి దొండపాదు రెడీ అయిపోయింది, పార్సిల్ కూడా రెడీ అయిపోయింది. ఇది కర్నూలు పంపిస్తున్నాం ఉమాపద్మిని గారికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.